అమ్మ మీ పేరమ్మా?
సుధారాణి అండి,
సుధారాణి. ఏ ఊరు వెళ్తున్నారమ్మా?
కొండపల్లి.
కొండపల్లి. విజయవాడ నుండి కొండపల్లి రోజు వెళ్తుంటారా లేదంటే ఈరోజు?
రోజు అంటే అవసరమైనప్పుడు వస్తాం, వెళ్తాం.
ఎంత అవుద్ది మీకు వచ్చేసరికి రాను పోను బస్కి?
హండ్రెడ్ రూపీస్ అయింది.
హండ్రెడ్ రూపీస్ అయింది. సూపర్ సిక్స్ హామీలో భాగంగా చంద్రబాబు గారు ఫ్రీ బస్ లాంచ్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది ఒక మహిళగా?
చాలా సంతోషంగా ఉందండి. స్త్రీలందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. స్త్రీ శక్తి కదా ఇది పథకం కూడా స్త్రీలకు మటుకు బాగా పనికొస్తుంది. ఎందుకంటే వ్యాపారం అయినా ఉద్యోగం చేసుకునే వాళ్ళకైనా బాగుంటుంది కదా. లేడీస్ వస్తూనే ఉంటారు కదా, డైలీ సర్వీస్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు కొండపల్లి నుంచి కూడా డైలీ సర్వీస్ చేసే వాళ్ళకి బాగా పనికొస్తుంది.
ఎవరైతే కింద స్థాయి వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంత మరికొంత ఆదా అయ్యే విధంగా అయితే
అవునండి, వెయ్యి రూపాయల దాకా ఆదానే కదా. పాస్ తీసుకున్న వాళ్ళు ఏది తీసుకున్నా కానీ సేవే కదా అది. లేని వాళ్ళకే కొంచెం బాగా ఉపయోగపడిద్ది ఇది ఈ పథకం.
ఎలా ఉంది? ముఖ్యంగా మహిళలకు ఎలా ఉంది ప్రభుత్వం వచ్చిన తర్వాత?
చాలా సంతోషంగా ఉందండి. పథకాలు కానీ అభివృద్ధి కానీ బాగానే జరుగుతుంది. పథకాలు కూడా ఇప్పుడు సూపర్ సిక్స్లో ఐదు వచ్చినాయి,
సూపర్ సిక్స్ అన్నాను. మీ కుటుంబానికి ఏమైనా వచ్చాయమ్మా పథకాలు?
మాకు అన్నీ వస్తున్నాయి అండి.
అన్నీ వస్తున్నాయి.
మా మరిది గారికి తల్లికి వందనం అంటే పిల్లలు ఉన్నారు, మాకు పెద్ద పిల్లలు కొంచెం.
ఓకే ఓకే.
మా మరిది పిల్లలకే ముగ్గురు ఉన్నారు, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి.
ఓ
వాళ్ళకి తల్లికి వందనం ముగ్గురు పడినాయి, ముగ్గురు పడినాయి.
ముగ్గురికి పడింది. ఓకే
మా గ్యాస్ మహాశక్తి గ్యాస్ కూడా వచ్చింది, రెండు బండ్లు వచ్చినాయి.
ఓకే.
ప్లస్ మా మామయ్య గారికి పెన్షను, ఎన్టీఆర్ భరోసా పెన్షను నాలుగు వేలు.
పెన్షన్ నాలుగు వేలు,
మళ్ళీ ప్లస్ మా అమ్మమ్మకి ఒకటి వికలాంగుల పెన్షన్ కూడా ఆరు వేలు వస్తున్నాయి.
ఆరు వేలు.
మళ్ళీ అన్నదాత సుఖీభవ అది కూడా వచ్చిందండి, మొన్న తీసుకున్నాం, ఏడు వేలు.
అన్నదాత సుఖీభవ కూడా పడింది మొన్న ఏడు.
మోడీ గారి రెండు వేలు, బాబు గారి ఐదు వేలు. కానీ బాగుంది, కూటమి ప్రభుత్వం వచ్చినాక సంతోషంగా ఉంది అందరికీ.
అంటే సామాన్యులు కావచ్చు, మధ్యతరగతి వారు కావచ్చు, జగన్ ప్రభుత్వంలో బాగుందా లేదంటే చంద్రబాబు ప్రభుత్వంలో బాగుందంటే ఏం చెప్తారమ్మా ఒక మహిళగా?
అసలు కూటమి ప్రభుత్వం వచ్చినాక, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినాకే బాగుందండి, చాలా బాగుంది. అభివృద్ధి అయినా సంక్షేమ పథకాలైనా బాగా అందుతున్నాయి. ఈ నా ఇంటింటికి సుపరిపాలన తొలి ఏడు కూడా డోర్ టు డోరు ఎమ్మెల్యేలు కూడా నాయకులు కార్యకర్తలు అందరూ ఇంటింటికి వచ్చి వాళ్ళకి ఏమన్నా అందపోయినా కానీ సంక్షేమాలు కూడా పథకాలు అందని వాళ్ళకి కూడా ఎలా అందట్లేదు ఏంటని చూసుకుంటున్నారు. ఆయన గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి వారు జగన్మోహన్ రెడ్డి గారు కనీసం గెలిచినాక కూడా కనీసం వచ్చింది చూసింది లేదు, ప్రభుత్వం ఎలాగ చేస్తున్నారు ఏంటి అని చూసింది లేదు. ఈయనంటే చూసుకుంటూ ఉంటున్నారు. ఇప్పుడు సంవత్సరం సంవత్సరం చూసుకుంటున్నారు, కా నాయకుల్ని కార్యకర్తల్ని వెళ్ళమంటున్నారు. అసలు ఎళ్ళకి ఎలా ఉన్నారో ఏంటి చూసుకుంటున్నారు.
అంటే బస్సుల్లో ప్రయాణిస్తుంటారు కదా, రోడ్లు పరిస్థితి ఎట్లా ఉండి, ఇంతకుముందు ఎట్లా ఉండి ఇప్పుడు ఎట్లా ఉన్నాయమ్మా రోడ్లు?
చాలా బాగుందండి. ఇక్కడ కాలేస్తే అక్కడ, అక్కడ గొయ్యలు ఇక్కడ గొయ్యలు లేకుండా ఇప్పుడు బాగుంది. రోడ్లు కూడా ఎక్కడికక్కడ డెవలప్మెంట్ చేశారు కదా. ఇదివరకు గుంతల ప్రభుత్వం లాగా ఉండేది జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు గుంతల ప్రభుత్వం లాగా ఉండేది. ఇప్పుడు మామూలుగా అంతా బాగుంది, బాగా డెవలప్ చేశారు రోడ్లు అవన్నీ.
ఇది మంచి ప్రభుత్వం లాగా చేస్తున్నారు.
మేడం గారు మీ పేరండి?
నా పేరు దీనా కుమారి అండి.
ఎక్కడి నుండి వస్తున్నారండి?
నేను వినుకొండ నుంచి వస్తున్నాను యాక్చువల్‌గా.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నారు ఈ బస్సులో?
నేను ఇప్పుడు తణుకు వెళ్తున్నానండి.
తణుకు వెళ్తున్నారు. ఓకే, ఎంత అండి తణుకు ఎక్కడి నుండి ఛార్జ్?
ఇక్కడ నుంచి టూ హండ్రెడ్ అండి.
Two hundred per head.
yes. అవునండి.
ఓకే, మరి ఫ్రీ బస్ కదా, ఇంకా టూ హండ్రెడ్ మీకు సేవ్ అయినట్టేనా?
అవును కదండీ! చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషం. అంటే రాను పోను ఫోర్ హండ్రెడ్ ఏమో ఎక్కడి నుండి అయితే.
ఉంది. అవునండి. అవును.
మీరు ఇంకా ఇంకా దూరం నుండి వస్తున్నారు ఎక్కడికి?
ఇంకా దూరం నుంచి వస్తున్నానండి నేను.
ఎక్కడి నుండి అండి?
నేను వినుకొండ నుంచి వస్తున్నాను సార్.
వినుకొండ.
అవును సార్.
సో వినుకొండ నుండి ఇక్కడికి ఎంత అండి ఛార్జ్?
వినుకొండ నుంచి ఇక్కడికి two fifty.
Two fifty.
హ్మ్.
Okay, ఇది ఒక టూ హండ్రెడ్, అది టూ ఫిఫ్టీ, అంటే ఫోర్ ఫిఫ్టీ, అంటే ఓవరాల్గా థౌజండ్ రూపీస్ అరౌండ్ రాను పోను.
అవును సార్. అవును.
ఎలా అనిపిస్తుంది మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పెట్టడం వల్ల?
చాలా సంతోషంగా ఉందండి. చాలా హ్యాపీ. ఎందుకంటే చాలా డబ్బులు సేవ్ అవుతాయి. మాలాంటి వాళ్ళైతే ఎక్కువ జర్నీ చేస్తూ ఉంటారు. ఆహ్, చాలా చోట్లకి మేము ట్రావెల్ చేస్తా ఉంటాం కాబట్టి ఈ ఫ్రీ బస్ ద్వారా మేము చాలా సేవ్ అవుతున్నాం. చాలా చాలా అమౌంట్.
మీరు ఫ్రీక్వెంట్గా జర్నీస్ చేస్తుంటారండి?
అవునండి. అవును. చాలా దూరాలు నేను జర్నీ చేస్తూ ఉంటాను.
అంటే ఈ ఉచిత బస్సు ప్రయాణం పెట్టవచ్చు అంటే డైలీ వర్క్కి వెళ్ళే వాళ్ళు, అంటే జాబ్కి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, లేదంటే ఏదైనా లేబర్ పనికి వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఏదైనా వ్యాపారం చేసుకోవడానికి, చిన్న చిన్న వ్యాపారం చేసుకోవడానికి వెళ్ళే వాళ్ళకు, మహిళలకి ఏ విధంగా ఉపయోగపడుతుందండి, ఏం చెప్తారు?
అందరికీ ఫ్రీయే కాబట్టి అందరూ చాలా హ్యాపీగా సేవ్ అవుతారు సార్. ఎందుకంటే చాలా ఇబ్బంది పడుతున్నారు కదా! ఈ యొక్క బస్సు రేట్లు పెరిగి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ ప్రభుత్వంలో ఈ విధంగా ఫ్రీ బస్సులు లేడీస్‌కి అంటే చాలా హ్యాపీగా ఉంది. లేడీస్ అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మేము కూడా చాలా సంతోషంగా ఉన్నాం. ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పర్ మంత్లీ మీకు ఎంత ఖర్చు అవుతుందండి ఎక్స్పెండిచర్ ఈ బస్సులకు ట్రావెల్ చేయడం వల్ల?
అవుతదండి. ఒక నాలుగు, ఐదు వేలు వరకు నాకైతే అవుతది.
మీకైతే మీకైతే ఫోర్ ఫైవ్ థౌజండ్ అవుతుంది.
ఆ! ఈజీగా అవుతదండి.
మరి ఆ ఫోర్ ఫైవ్ థౌజండ్ సేవ్ అయినట్టు అండి.
ఖచ్చితంగా సేవ్ అయినట్టండి. ఖచ్చితంగా.
మరి ఏం చెప్తారు, చంద్రబాబు నాయుడు ఈ పథకం తీసుకొచ్చారు కదా,
ఆ! కృతజ్ఞతలు మా లేడీస్ అందరి తరపునైతే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం చంద్రబాబు నాయుడు గారికి, ఆహ్, ముఖ్యమంత్రి గారికి. ఈ ఉచితమైనటువంటి బస్సు ఆహ్, లేడీస్‌కి ప్రత్యేకంగా లేడీస్‌కి ఫ్రీ బస్ ఇచ్చినందుకు చాలా thank you. Thank you C M.
security కోసం ఇక్కడ సీసీ కెమెరాలు కూడా పెడుతున్నారు బస్సులో,
అవునండి. ఓహ్! సో గ్రేట్ అన్నమాట. చాలా హ్యాపీ. ఈ విషయం అయితే ఇంకా అప్రిషియేట్ చేయాలి సార్‌ని. చాలా సంతోషం.
అంటే ఎవరికి ఏ ఇబ్బందులు రాకూడదని చెప్పేసి మొత్తం సీసీ సర్వేలెన్స్ పెడుతున్నారు బస్సెస్లో కూడా.
ఓహ్! వెరీ గుడ్ అండి. చాలా సంతోషంగా ఉంది. అది ఇంకా బెటర్ అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు లేడీస్ గాని, లేకపోతే యవ్వనస్తులే గాని, చిన్నపిల్లలు గాని ఎవరికీ ప్రొటెక్షన్ లేదు కదా! సీసీ కెమెరాస్ పెట్టడం అంటే ఇంకా చాలా హ్యాపీ. చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం.
ఓవరాల్గా ఎలా ఉందండి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత? మహిళలకి భద్రత కావచ్చు, నార్మల్గా గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్, లేదంటే ఆయన సూపర్ సిక్స్ హామీలు కావచ్చు, ఇవన్నీ బాగానే ఉన్నాయండి?
అన్నీ బానే ఉన్నాయండి సార్. సార్ బానే చేసుకొస్తున్నారు. అన్నీ చాలా హ్యాపీగా ఉన్నాయి. Thank you sir.
Madam గారు మీ పేరండి?
శివ మహాలక్ష్మి.
శివమహాలక్ష్మి గారు. ఏం చేస్తుంటారండి మీరు?
House wife.
House wife. ఏ ఊరు వెళ్తున్నారు?
హ్మ్. రావులపాలెం వెళ్తున్నామండి.
అంటే ఈ బస్సులో రావులపాలెం వెళ్ళి రావులపాలెం నుండి కాకినాడ వెళ్తారు.
కాకినాడ అవునండి. ఆ!
ఎంత అవుతుందండి మీకు విజయవాడ నుండి కాకినాడ వెళ్ళేసరికి?
నాలుగొందలు అవుతుందండి.
నాలుగు వందలు అవుతుంది.
హ్మ్.
మరి ఫ్రీ బస్ కదా, నాలుగు వందలు తగ్గినట్టేనా?
తగ్గినట్టేనండి.
ఇటు నుండి నాలుగు వందలు, అటు నుండి నాలుగు వందలు, ఎనిమిది వందలు.
నాలుగు వందలు, ఎనిమిది వందలు. ఆ!
ఒకసారి ప్రయాణం చేస్తే
ఆ! మళ్ళా సిటీ బస్‌కి ఒక ఇరవై రూపాయలు.
ఓ, ఇంకా అదొక ఇరవై రూపాయలు ఉందా?
<laughs> ఇంటి అదే హ్మ్, గేట్ దగ్గర నుంచి ఇక్కడికి ఇరవై రూపాయలు.
ఓకే, ఆటోనగర్ గేట్ నుండి విజయవాడ బస్ స్టాండ్
ఆ! ఇరవై. మొత్తం నాలుగు వందల ఇరవై తగ్గినట్టు. మళ్ళీ వచ్చేటప్పుడు ఒక ఇరవై.
నాలుగు వందలు వచ్చినప్పుడు ఇరవై, ఎనిమిది వందల నలభై రూపాయలు.
హ్మ్. బాగా సంతోషంగా ఉందండి. ఆ!
అంటే ఇద్దరు వెళ్ళి వచ్చేసరికి పదహారు వందలు పదిహేడు వందలు ఖర్చు అవుతుంది.
సేమేనండి.
ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్.
అవునండి.
ఖర్చు
బావుంది.
బాగుందా?
ఆ!
మరి మీలాంటి వాళ్ళ కోసమే మహిళలందరికీ ఇబ్బంది పడకూడదని చెప్పి ఆయన ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు, చెప్పినట్టుగానే నెరవేర్చారు.
అవునండి.
సో ఎలా ఫీల్ అవుతున్నారు?
ఆహ్, సంతోషంగా ఉందండి. బాగా. మళ్ళీ మళ్ళీ ఆయనకే ఎయ్యాలి ఓటిప్పుడు.
ఏంటి ఇంకా చాలా టైం ఉంది కదా, ఆయనకే వేయాలంటున్నారు.
<laughs> మరి ఇప్పటి నుంచి అనుకోవాలి గదా! ఆ! అది.
బాగా చేస్తున్నారు ఆయన.
<chuckles> బా చేస్తున్నారండి.
మీది ఎక్కడే అండి ప్రాపరు? కాకినాడ అండి.
ఇక్కడే అండి.
కాకినాడ ఎందుకు వెళ్తున్నారండి?
కాకినాడ చుట్టాల ఇంటికెళ్తున్నాం.
బంధువుల ఇంటికి వెళ్తున్నారు ఫ్రీ బస్లో ప్రశాంతంగా.
<laughs> అంతే.
అంటే ఎవరిని డబ్బులు అడగకుండా ఏదైనా అవసరం ఉన్నా ఏదైనా ఫ్రీ బస్ ఎక్కి వెళ్ళొచ్చు.
అవునండి. ఆ! ఇంకా ఇంకా ఎక్కడికైనా ఎళ్ళాలనుకుంటున్నాం గూడా.
తీర్థయాత్రలకు వెళ్దాం అనుకుంటున్నారా?
అంత దూరం కాదులెండి. మామూలుగా చి చిన్న తిరుపతి అలాంటివి.
అదే
అదే తీర్థయాత్రలు అంటే అదే ఇక్కడే ఈ లోకల్లో బస్సులో.
దగ్గర దగ్గరగా. హ్మ్. దగ్గర దగ్గరే. అదే.
మరి ఏం చెప్తారు ఒక మహిళగా? మరి ఇప్పుడు ఈ పథకం మీకోసం పెట్టారుగా, చంద్రబాబుకి ఏం చెప్తారు?
Thanks చెప్తామండి.
Thank you.
ఆ!
బాగానే ఉందండి ఆయన ప్రభుత్వంలో.
ఆ! బావుందండి.
సార్ మీరు చెప్పండి, ఎలా ఉంది మహిళలకు ఫ్రీ బస్ పెట్టారు, మీరు ఏమైనా ఇబ్బంది పడుతున్నారా మహిళలకే పెట్టారని?
ఏం లేదండి, ఏం లేదు, బాగానే ఉంది, బాగానే ఉంది, మంచిదే అండి.
బాగానే ఉందా? మంచిదా అంటారా మహిళలకు పెట్టడం? ఎందుకు లేకుంటే మమ్మల్ని డబ్బులు అడగకుండా వాళ్ళే వెళ్ళిపోతారంటారా?
ఇది కాకుండా పర్వాలేదు, లేడీస్ గబుకొని ఎక్కడికైనా వెళ్ళాలన్నా వెనకాల వాళ్ళు వీళ్ళతో సంబంధం లేకుండా వెళ్ళటానికి ఈజీగా ఏర్పాట్లు చేసినట్టే కదా. బాగానే ఉంది, బాగానే
బాగానే ఉంది. ఇప్పుడు ఇంకా మహిళలు ఇబ్బంది పడకూడదని బస్సుల్లో సీసీ కెమెరాలు కూడా పెడతా అని చెప్పేసి నిన్న చెప్పారు.
ఇంకా మంచిదండి ఇంకానే, ఎందుకంటే చాలా సెక్యూరిటీ కూడా ఉంటుంది బాగానే, మంచిదే, పర్లేదు,
ఎలా ఉంది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు కావచ్చు, లేదంటే అన్నీ బాగానే చేస్తున్నారా?
బాగానే చేస్తున్నారు.
తెలంగాణ, కర్ణాటక పెట్టారు గానీ ఇప్పుడు మనకండి ఇప్పుడు. ఇప్పుడు మనకు మొదలైంది.
మొదట కర్ణాటక పెట్టారు, తర్వాత తెలంగాణ పెట్టారు.
ఆ! ఇప్పుడేమో మనకి.
మనకు ఇప్పుడు ఆంధ్రాలో దీని.
హ్మ్. ఆంధ్ర బావుంది.
మేడం గారు మీ పేరండి?
నిర్మల అండి.
ఏ ఊరు వెళ్తున్నారండి?
తణుకు వెళ్తున్నామండి.
ఎలా ఉంది మరి ఉచిత బస్సు ప్రయాణం? మరి డబ్బులు లేకుండానే ఆధార్ కార్డు చూపించి మీరు ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు రాష్ట్రంలో.
అవునండి, బాగుందండి.
బాగానే ఉందా పథకం?
బాగానే పథకం బాగానే ఉందండి. ఉమ్.
మరి ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారు మీకు ఈ పథకం పెట్టారు, ఏం చెప్తారు ఆయనకి?
చాలా సంతోషం అండి ఇలా పెట్టినందుకు.
సంతోషంగా ఉందా?
సంతోషంగానే ఉందండి.
ఓకే, ఎప్పుడు వెళ్తుంటారండి మీరు? రెగ్యులర్గా వెళ్తుంటారా?
లేదండి లేదండి, అప్పుడప్పుడు ఎ- ఎప్పుడో సంవత్సరానికి వెళ్తామండి అంతే.
మేడం మీకేమనిపిస్తుంది?
ఇది డైలీ వర్కింగ్ ఉమెన్స్కి అయితే గ్రేట్ ఆపర్చునిటీ. అంటే వాళ్ళ వచ్చే లిమిటెడ్ శాలరీని యూ కొంచెం ఇది యూటిలైజ్ అయ్యిద్ది వాళ్ళకి. కొన్
ఎలా ఉంది కూటమి గవర్నమెంట్ వచ్చిన తర్వాత మహిళలకు భద్రత కావచ్చు, రిమైనింగ్ సంక్షేమ పథకాలు కావచ్చు, ఎలా అనిపిస్తుంది?
బాగుందండి.
బాగుంది. రోడ్స్ అవి అయితే మా ఇంటి దగ్గర అంతా వేశారు, బాగుంది.